అంటే నన్ను ఒక్కనే ఎలా తీస్తావు నాన్న కితకితలో? స్పష్టంగా చెప్తాను నేను. ఈ భూమి మీద చాలా తక్కువ వాడేది చెవి, ఎక్కువ వాడేది బ్రెయిన్. వాళ్ళు తక్కువ వాడింది అది. కవర్ ఉంటుంది ఎక్కడో చూడు, అన్ని రకాలు మూడు అలా అదే కవర్ I think. తెల్ల కవర్, తెల్ల కవర్, కవర్ అంటారు దాన్ని, దాన్నే కవర్ అంటారు. అలాంటి దాంట్లోనే ఉంటుంది. దీన్ని కవర్ అంటారు, అనరు కదా, కవరు అంతే. ఆల్రెడీ మైండ్ వాడేస్తారు, అందువల్ల వేరే దాన్ని సెట్ చేస్తాం. అర్థమైందా? పరీక్షిత్ మహారాజు దొంగతనం చేసి జైలుకి వెళ్ళి, అడిపెట్టి జైలుకి వెళ్ళి దెబ్బలు తిని శిక్ష అనుభవించి బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత కూడా అడిపెట్టి వచ్చిన తర్వాత మార్పు వస్తుందా? మళ్ళీ ఆ దెబ్బలు తినడం చూస్తాడు, తను దెబ్బలు తింటాడు, అయినా మళ్ళీ కొండమ్మ కథ సినిమాలో అయినా మనిషి మారలేదు అలాగా ఇప్పుడు మారడే. ఎందుకని? దెబ్బలు తిన్నాక మారాలిగా, ఎందుకు మారలే? దానికి వాడు అలవాటు పడిపోయాడు. ఇంకా ఇంకో ఉదాహరణ ఇచ్చారు ఏంటంటే, ఒక వ్యక్తి వ్యభిచారం చేసి దానివల్ల ఏదో రోగాన్ని పొందాడు. ఓ డాక్టర్ దగ్గరికి వెళ్ళి దాన్ని సరి చేసుకున్నాడు. ఇప్పుడు మారతాడా? మళ్ళీ మళ్ళీ ఎందుకని? ప్రాబ్లం ఎక్కడుంది? దీనివల్ల ప్రాబ్లం వచ్చింది కాబట్టి మారాలి, మానాలి అనుకోవాలి కదా. మరి ఎందుకు మానలేకపోతున్నాడు, ఎందుకు మారలేకపోతున్నాడు? ఎందుకంటే మార్పు రావాల్సింది బయట కాదుగా, లోపల. ఇప్పుడు మేము భోజనం చేసాం, అదే మేము ప్రసాదం అంటాం, మీరు స్వీట్ తిన్నారు కదా,
అవును.
స్వీట్తో లాస్ట్. మళ్ళీ రేపే భోజనం చేస్తా, మళ్ళీ బోల్డంత ప్రయాణం చేస్తా, ఇంకా టాకింగ్ ఎలా తప్పదు, వాకింగ్ తప్పదు.
హ్మ్.
ఇంకా నాకు రేపటిదాకా తోడెవరంటే వాటర్. ఇప్పుడు అయిపోయింది మ్యాటరు. I sustain with water, eat later, మళ్ళీ రేపు. ఎందువల్ల అంటే మైండ్ ట్యూన్ చేశాం, మైండ్ ట్యూన్ చేశాం సార్, ఇంకా పెట్టాం నీకు అని.
హ్మ్.
మరి అదే 25 ఏళ్ల క్రితం అయితే అమ్మ పెట్టిన టిఫిను,
బయట టిఫిను.
మరి గడ్డి గడ్డి అనాలి బయట పెట్టేది, అవునా? అమ్మ పెట్టిన టిఫిన్ తినేసి, మళ్ళీ బయట గడ్డి తినేసి, అపచ్చులు ఏది పడితే కొనేసుకుని, ఇవి కాకుండా మధ్యాహ్నం భోజనం చేసి, సాయంత్రం స్నాక్స్ తిని, మళ్ళీ రాత్రి భోజనం చేసి, అప్పుడు పరిస్థితి ఏంటి? మైండ్కి కావాలి, అదేదో చెప్పింది, బాడీ కూడా స్వీకరిస్తుంది, యంగ్ కాబట్టి. రోజులు గడిచి కొద్దీ ఏం చేయాలి మనం? ఒక్కోటి వదులుతూ ఉండాలి. ఎందుకని? నేను కాశీ వెళ్ళానండి. మీరు వెళ్ళారు కాశీ?
కాశీ వెళ్ళాలి.
వెళ్ళా. ఎవరన్నా వెళ్ళారు అక్కడ కాశీ? మొన్నే వెళ్ళాం, ఒక నెల క్రితం. అంటే ఎప్పుడు వెళ్తుంటాం, ఈ సంవత్సరం 2 సార్లు వెళ్ళాం.
అదే అదే
అయితే కాశీలో ఏదో ఒకటి వదిలేయాలని చెప్తారు. అన్నిట్లో వదలదగిన వాటిల్లో గొప్పదేంటి? ఏది వదిలితే బెటరు?
అహం.
వెరీ గుడ్, చాలా కష్టం. ఇంకేం చెప్పండి?
ఇష్టమైనది.
అదే అదే ఏ కితకితలు మరి.
అదే
అందులో ఏది?
ఇలాంటి కితకితలకి వనపర్తికి ఏం తక్కువ ఉండదు. ఆ టాపిక్ చప్పట్లు కొట్టిందమ్మా, అది ఆన్సర్. వదలాల్సిన దాంట్లో బెస్ట్ ఏంటి వదిలితే బెటరు? దగ్గర అన్నాను. Already I told, just keep on me only, don't use any brain. Okay, ఏది బెటరు? శరీరం బెస్ట్, మనం వదలడం. కాశ్యాన్ మరణాన్ ముక్తి అంటారు. అవి అక్కడికి వెళ్ళి ఫ్యాన్లు కట్టాను గోల తలుపుల దగ్గరికి. కాశ్యాన్ మరణాన్ ముక్తి, కాశీలో మరణిస్తే మంచిదంట. సరే, శరీరం వదిలేమంటే ఎవరు వదులుతారు? కానీ కొందరు ఉంటారు, అక్కడే శరీరం వదలడం కోసం వెళ్తారు. వెళ్ళి రూములు తీసుకుని ఆశ్రమాల్లో ఉండిపోతారు. మేము అలాంటి ఆశ్రమంలో ఉన్నాం, చూసాం. 60, 70 వచ్చిన వాళ్ళు.
ఏజ్ వాళ్ళే.
అలానే లేదు, 17 ఏళ్ళోడు కూడా ఉన్నాడు. వైరాగ్యం వచ్చారు. ఏజ్ వస్తే ఉపకారం ఏం లేదు సార్, ఏదేముంది, అది వస్తానే ఉంటుంది, అది తిడతాది. మా అమ్మ బతుకుంటే ఏం తిట్టేదో ఫోన్ చేసి వినిపించేవాడిని. ఎలా తిట్టేది? పల్లెటూరు తిట్లు ఎలా ఉంటాయి, ఆ తిట్లు తిడతారు అలా. కాబట్టి ఏళ్ళు రావడం పెద్ద విషయం కాదు, ఏజ్ రావడం పెద్ద విషయం కాదు, వైరాగ్యం రావడం విషయం. నిన్న 17 ఏళ్ళ పిల్లోడు ఫోన్ చేశాడు, 17, పేరు అద్వైత్. మీరు లేరు, సారీ. మనం అక్కడ ఆశ్రమంలో నందగోకులంలో ఢిల్లీ నుంచి ఫోన్ చేశాడు. అద్వైతం గురించి, శంకరుల గురించి, ఇంకా సౌందర్యలహరి నేర్చుకుంటున్నాను అని చెప్పి. 17 ఏళ్ళ పిల్లోడికి వైరాగ్యం వచ్చింది. లేదా వాడు సౌందర్యలహరి ఎవరికి తెలుసు? 50, 60, 70 వస్తే కూడా తెలుసు. అయితే నేనైతే కాశీలో రసగుల్లా వదిలేసా, అయోధ్యలో గులాబ్ జామున్ వదిలేసా. ఇలా అసలు ఈ వదలడం కాన్సెప్ట్ ఎందుకంటే ఇది వదిలేస్తాం అనేది మనకి తెలియాలి. ఇది వదిలేసేటప్పుడు ఏం పట్టుకెళ్ళాం, మీ నాన్నగారు ఉన్నారా సార్?
లేదు, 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 లేదు.
లేరుగా, భూమి మీద లేరు.
అమ్మగారు ఉన్నారు.
లక్కీ. మా అమ్మతో చెప్పేవాడిని, అవి ఇవి ఏవో కంప్లైంట్లు అవి ఇవి చేస్తే అక్కర్లేని కంప్లైంట్లు. అలా చూడు నాన్న ఫోటో, నెక్స్ట్ నీదే అని చెప్పేవాడిని. వచ్చి 7 ఏళ్ళు అయింది మా అమ్మ ఫోటో వచ్చి, మా నాన్న ఫోటో పక్కే. కాబట్టి మనం గాడ్ దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా గోడ దగ్గరికి వెళ్ళిపోతాం. గోడ దగ్గరికి వెళ్ళిపోవడం అంటే ఏంటి? ఈ శరీరం వదిలేస్తాం. కాబట్టి శరీరం వదిలేస్తే మళ్ళీ మనం ఎందులో పుడతామో తెలియదు. కాబట్టి కేవలము ధనంగా జీవించకూడదు, కేవలం పేరు కోసం జీవించకూడదు, కేవలం పదవి కోసం జీవించకూడదు. ఇవన్నీ వచ్చి వెళ్ళిపోయేవి. శంకర్ల వారు చెప్తారు, అది కాశీలోనే, మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేష కాల సర్వం. అంటే ఏమిటండి? నీ యవ్వనం, నీ ధనం, నీ జనం. ఇదిగో ఎంత టైం ఇది, ఎంత? అది కూడా కాదంట. ఇదిగో దీన్ని 4 భాగాలు చేయాలంట. ఏంటి? ఇదే చిన్నదే, దీన్ని 4 భాగాలు చేయాలంట. అంత అంత తక్కువ టైంలో కాలం నీ యవనాన్ని లాక్కుంటుంది, నీ సంపదను లాక్కుంటుంది, నీ జనాన్ని లాక్కుంటుంది. మీకు కావాలితే చూడండి, ఒక్క నెల క్రితం ఒక పార్టీ ఇక్కడ రూల్ చేసింది, ఇప్పుడు ఇంకో పార్టీ వచ్చింది. ఆటోమేటిక్గా హైప్ అంతా పోతుంది కదా. ఎవరు ఫామ్లో ఉంటే వాళ్ళదే కదా సార్. అవునా? అలా మనం శరీరంలో ఆత్మ ఫామ్ అయితే అన్నా నమస్తే అన్నా అంటారు, లేకపోతే రామ్ సత్యరామ్ అంటారు. ఎప్పుడంటారు రామ్ సత్యరామ్ అని? మోసపోయేటప్పుడు. కాబట్టి మనం భూమి మీద ఉన్నప్పుడు ధనికులు అవ్వచ్చు అవ్వకపోవచ్చు, పేరు సంపాదించవచ్చు సంపాదించకపోవచ్చు, పదవి రావచ్చు రాకపోవచ్చు. కానీ ఖచ్చితంగా జరిగేదేంటి? మనం పోవడం. పోవచ్చు పోకపోవచ్చు ఏం లేదు, పోవడం కన్ఫర్మ్. అది పోవడం మీద చావడం అది కన్ఫర్మ్. కానీ పోయే లోపల ఏం చేయాలి? ఇది మనకి పట్టాలి, ఈ ప్రశ్న మనలో పుట్టాలి, అప్పుడు మనం పుట్టాం. అందుకని మరణం వచ్చే లోపల మంచి పనులు చేయాలి. చేస్తే ఆ పుణ్యం మనం ఉద్ధరిస్తుంది, మన కుటుంబాన్ని రక్షిస్తుంది. మనకు కావాల్సింది ఏమిటండి?
నాలాంటి వాడికి ఒక భోజనం, పోనీ మీలాంటి వాళ్ళకి 2 భోజనాలు, ఒక టిఫిను, అప్పుడప్పుడు బావార్చి రారా బావా అని అక్కడ ఒక కుర్చీ విత్ మిర్చి. కానీ అసలు అసలు మనకైతే లైఫ్లో ఏమైనా ఇంకా చాలా ఏమైనా కావాలా ఎవరికైనా? రేవంత్ రెడ్డి అయినా ఆ భోజనమే చేయాలి, బట్టి విక్రమార్కైనా అదే భోజనం చేయాలి, జగన్ రెడ్డి అయినా ఆ భోజనం చేయాలి.
ఎవరైనా
వేరే పోనీ కాలితే ఎడం చేత్తో తినచ్చు, స్పూన్తో తినచ్చు, ఫ్రూట్తో తినచ్చు, అంతకంటే ఇంకేం చేయలేరు కదండి. ప్రకృతిలో ఉన్నవే. పోనీ ఏమైనా పట్టుకెళ్తారా? ఓ వేరే రాజశేఖర రెడ్డి ఏమైనా పట్టుకెళ్దా? ఎన్టీఆర్ ఏమైనా పట్టుకెళ్దా? జనార్దన్ రెడ్డి ఏమైనా పట్టుకెళ్దా? పివి నరసింహారావు పట్టుకెళ్దా? రాజీవ్ గాంధీ పట్టుకెళ్దా? ఎముకలు కూడా పట్టుకెళ్ళట్లేదు కదండి. బూడిద బూడిద కూడా రావట్లేదు, అవునా? కాబట్టి ఈ శరీరం పడిపోద్ది. ఇది మన గిఫ్టు. ఇక్కడి నుంచి మనం అయిపోతాం షిఫ్టు. ఈ లోపల అవ్వాల్సింది అప్లిఫ్ట్. దానికోసం కృష్ణ చైతన్యమే లిఫ్ట్. అందుకే భగవన్నామం చేయాలి, మంచి పనులు చేయాలి. మీకు ఇస్కాన్ పరిచయమేగా? మా పెద్ద స్వామివారు ఆ ఫొటోస్లో ఉంటారు. వారు ఓ మాట చెప్పారు, నేను విన్నాను, చదివాను, ఇదే తెలుసు కదా. వారు చెప్పారు, గంగా గాంజెస్, గంగాదేవి చాలా గొప్పది, ఎవరినైనా పవిత్రం చేస్తుంది. అలాగని చెప్పి అందులో మద్యం పాత్రని ముంచితే మాత్రం అది పవిత్రం కాదు. పానపాత్ర అంటారు, లేదా మద్య పాత్ర, అదే వైన్ ముంచితే అది పవిత్రం కాదు. నువ్వు అప్లికబుల్ కదా అని చెప్పి అది ముంచి పవిత్రం అంటే కుదరదు. అంటే అంత లో ప్రొఫైల్ అది, దాన్ని ముట్టకూడదు. ఓ పిల్లోడు నా దగ్గర ఉండేవాడు, జశ్వంత్ గాడు. కోపం వస్తే మరి జఫా జశ్వంత్ గాడు అంటాను, మరి రాదు మరి కోపం, చిన్న వెధవ అమాయకత్వం, పల్లెటూరు. ఓ బాటిల్ తీసుకొచ్చాడు, గ్రీన్ కలర్, రోడ్డు పక్కన ఎక్కడ ఉంది, బయటికి వెళ్ళాడు ఏదో కొనుక్కోవడానికి. ఎందుకు తెస్తున్నావు అన్న. ప్రభుజీ ఇందులో నీళ్లు పోసి మనీ ప్లాంట్ పెంచుతాను అన్నాడు. జూజిలెస్ ఫెలో పడేమిదో అని అరిచి ఆ బట్టలతో సహా స్నానం చేయి. ఎందుకని? అది వైన్ బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుంది, అదేదో కొంచెం లావుగా ఉండి, ఎందుకని ముట్టకూడదు. అలాంటిది అది ముడితేనే వాడితో స్నానం చేయించాం. మరి దాన్ని తాగడం, దాన్ని అమ్మడం, తద్వారా బోల్డు జీవితాలు నశించిపోవడం, ఆ పాపం అంతా మనం పోగేసుకోవడం. ముందు డబ్బులు వస్తాయి, తర్వాత జబ్బులు వస్తాయి. కాలం ఏం ఉంచుకోదు, తీసిపోలే. ఎంతమంది తోసిపోయింది సార్. కోట శ్రీనివాస్ కోట సినిమాల్లో ఒకటే కొడుకు, కాలం తీసిపోలే. గొల్లపూడి మారుతిరావు గారు ఒక్కడు కొడుకు, కాలం తీసిపోలే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొడుకు, కాలం తీసిపోలే. మా నారాయణ విద్యా సంస్థలు ఒకటే కొడుకు, కాలం తీసిపోలే. అజయ్ అర్జున్ కొడుకుని కాలం తీసిపోలే. ఇప్పుడు కాలంలో మనం ఎంత సార్, బచ్చగలం సార్, పిల్లలం. కాబట్టి మనం మంచి పనులు చేయాలి. చెడ్డ పని చేసి మళ్ళీ దాని ద్వారా ధనం వస్తే మంచి పనులు చేయకూడదు. మళ్ళీ అదేదో అంటారు, పెట్టిన కొట్ట బయలు పెట్ట, అలా చేయకూడదు. ఇక్కడ మంచి పని చేయాలి. భగవంతుడు వెంకటేశ్వర స్వామి తిరుమల వచ్చే ఉంటారుగా, వెంకటేశ్వర స్వామి భోజనాన్ని రమ్మన్నారు రాజుగారు, వెళ్ళలేదు. ఎవరింటికి వెళ్ళాడు? కుమ్మరాయన ఇంటికి వెళ్ళాడు సార్. తిన్నాడు సార్. రాజుగారు హట్ అయ్యారు. నేను రాజుని బంగారు గిన్నెలో రెడీ చేశాను, నువ్వు రాలేదు అన్నాడు. వాడు ఏం పెట్టాడు సార్ కుమ్మరాయన?
కళ్యాణ్
మట్టికుండలో, మట్టికుండ, కుమ్మరాయన మట్టి కదా. స్వామి చెప్పారు, బంగారం అంటే ఎవరు? లక్ష్మీదేవి, నా భార్యే. మట్టి అంటే ఎవరు? భూదేవి, నా భార్యే. Both are same. ఏం చెప్పాడు Balakrishna? Both are not same కదా, ఇక్కడ బోత్ are same. ఇద్దరు భార్యలు. అన్నమయ్య సినిమా చూడలే?
చూసా.
ఏమిటి ఆలోచిస్తున్నావు? ఎవరికి ముందు తాళి కట్టాలనా? ఇద్దరికీ కట్టు, ఒకరిగా చూసుకో అంటారు కదా. మరి ఆయన ఆల్రెడీ ఎక్స్పర్ట్ జీనియస్ కదండి ఇద్దరు భార్యలు ఉండడంలో. సో కాబట్టి మనం సంతోషించాలి, మన వల్ల మరొకరు సంతోషించాలి, అలాంటి సంపాదన సంపాదించాలి. ఆ సంస్కారంతో జీవిస్తే భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. చక్కగా గోశాల ఉండేదంట కదా అక్కడ.
అవును.
అంటే భగవంతుడు నచ్చే పని, భగవంతుడు మెచ్చే పని. మీకు మరి ఎట్లా ఆఫర్ వచ్చిందో మీరు అందులో దిగారు. కానీ ఉత్తమమైన విషయం ఏంటంటే మీరు మరో వ్యాపారానికి వెళ్ళడం, మరో మంచి పని ద్వారా జీవిక సాగించడం, అది మంచి పని. ఏమిటో ఇక్కడేమో ఇక్కడ మంచి అద్భుతంగా సంతోషంగా ఉంది వాతావరణం, కానీ ఎంటరింగ్ వైను ఇక్కడ డివైను. అంటే మీరే కావాలని చేసినట్టు కాదు, కానీ నేను అనేది భగవంతుడు ఇంకా ఛాన్స్ ఇచ్చాడు. మీ అబ్బాయినా అనుకూడదు, మనవాడే కదా.
అన్నకొడు.
కాబట్టి నేనేమంటా అంటే మీకు హృదయం ఉంది, భక్తి ఉంది, గోశాల అంతా బాగుండేదంట, ఇక్కడ గోవర్ధన పూజ చేస్తే తీసుకొచ్చేవాళ్ళట. ఇక్కడ పుణ్యం సంపాదించాలి, పుణ్యం సంపాదించాలి. ధనమే ఉంది సార్, కుక్కనంటే వస్తాయి, డబ్బులు ఏముంది సార్, సంపాదించేవాడు పట్టుకెళ్ళడు. కాబట్టి డబ్బులు కావాలి, ఎంత కావాలో కొంత కావాలి. ఓకే, మీరు ఆలోచన చేయండి, మంచి పని చేయండి, పుణ్యం సంపాదించే పని చేయండి. మా ఎవరైతే ఈ ఒక్క మొక్క చెప్పినే వెళ్తాను, ప్రయాణం ఉంది. మాంసం కానీ మద్యం కానీ ఎవరైతే అమ్ముతారో, ఎవరైతే తయారు చేస్తారో, ఎవరైతే దాన్ని వడ్డిస్తారో, ఎవరైతే దాన్ని జంతువు అయితే కోస్తారో, ఎవరైతే తీసుకొస్తారో, ఇలా 6 రకాల వ్యక్తులకి అదే పాపం వస్తుందంట.
చాలా బాధగా ఉంటుంది. కప్పకి తోలు తీసి తల కూడా తీసేశారు. దాన్ని ఇలా పట్టుకున్నారు, పట్టుకుని వేడివేడి నూనెలోకి దాన్ని దింపుతున్నారు. దింపుతుంటే అది కాలు పైకెత్తిందండి, వీడియో ఉంది. తల లేదు, తోలు కూడా లేదు, కానీ దాని లోపల ప్రాణం ఉండి వేడి తగలగానే ఇలా కాలు పైకెత్తింది. అందులో మసాలా వేసుకు తినేస్తే how you can call you human, ఇది కురియల్ కదా. ఇలా ఎన్నో పూర్వకాలం ఎవరైనా మాంసం ఎప్పుడో పండక్కో పబ్బానికో అన్నట్టు తినేవారు. ఇప్పుడు టిఫిన్లో కూడా మాంసమే. ఇంత కురియాలిటీ పెరిగిపోయాక దేవుడా మా ఆవిడ బాగుండాలి, మా అమ్మాయి బాగుండాలి, మా అబ్బాయి బాగుండాలి, నా వ్యాపారం బాగుండాలి, ఎందుకు బాగుండాలి రా అసలు నువ్వు నాకు తెలియగలుగుతాను. ఇన్ని కొంపలు కూల్చేసి, ఇన్ని జీవితాలు నాశనం చేసి, ఈ కోళ్ళు ఎలా తీసుకెళ్తున్నారు? ఇదివరకు ఏదో కేసుల్లో పెట్టి తీసుకెళ్ళేవారు. ఇప్పుడు ఆడు ఏదో అరటికాయలు అటు ఇటు వేస్తారే బండికి, అట్లా ఆ కోళ్ళ కాళ్ళు అన్నీ కలిపి కట్టేసి దాన్ని హ్యాంగ్ చేస్తే తల కిందకి అలా నేలకి రోడ్డుకి తగులుతూ దాని వేదన, దాని బాధ. పోనీ దాన్ని చంపి ఒకేసారి చంపి తింటున్నారా మన ఎదవలో, మన బొందుగాళ్ళు? హలాల్ హలాల్ అయిందా అని అడుగుతారు. హలాలంటే ఏంటి? దాన్ని కొంచెం కోసి అది గిలగిల గిలగిల అని 5-10 నిమిషాలు భయంతో అల్లా నెమ్మదిగా చచ్చిపోవడం. దాని మీద ఉమ్మేలాగేస్తారు, వేరే కథ. అతను చెప్పాడు కూడా, అతను అబ్దుల్లా ఎవరో మీకు తెలియదని చెప్తున్నాను, అలా ఉమ్మేయడం ద్వారా దానికి చాలా టేస్ట్ వస్తుంది, we are not just spitting అని దాని వివరం కూడా ఇచ్చారు. కాబట్టి ఎవరికి టేస్ట్ ఉంటే వాళ్ళు నాకుతారు, అది వేరే కథ. మన ఇంగితం ఏమైంది? మేము ఇప్పుడు అన్నం పప్పు ఏదో కూర వేశారండి, కొంచెం పెరుగు ఆవకాయ సరిపోయింది సార్, బాగానే ఉంది సార్. నువ్వేం పీకుతావు, పీకాలా? పోనీ RRR సినిమాలో రామ్ చరణ్ ఏమైనా కండ సంపాదించాలా? ఏం లేదుగా, ఏం లేదు సార్, చిన్న లైఫ్ సార్, ఎప్పుడు రాలిపోతామో తెలీదు. రాలిపోయిందా నిన్నెవ్వడు ఇంట్లో పెట్టుకోడు సుమా, ఎవ్వడు పెట్టుకోడు. మా నాన్న కట్టిన ఇంట్లోనే మేము ఉన్నాం. మా నాన్న పెట్టమా, మా నాన్న ఉన్నారా? మా అమ్మ మా నాన్న బోడు కష్టపడితే ఆ ఇల్లు ఉంది, ఇద్దరు లేరు, ఇద్దరిని తగిలిడిచాం. వాళ్ళు ఇచ్చింది మాత్రం కావాలా? వాళ్ళు వద్దు. ఎముకన్నా దాచుకున్నామా? ఎవడు దాచుకోడు, మళ్ళీ బాబోయ్ అంటుంటారు. కాబట్టి నీ విలువ అది. కాబట్టి పోతాం పోతాం, ఎక్కడ పోతామో తెలీదు, జన్మ ఏదొస్తుందో తెలీదు. అందుకని పుణ్యం చేసి వెళ్ళిపోదాం. పుణ్యంలో మంచి పుణ్యం ఏమిటంటే పరోపకారాయ పుణ్యం, పాపాయ పరపేరణం.
మాదేమో డివైన్ లైను, మీది వైన్ లైను. ఏ లైన్ వలన మనం భగవంతుడి దగ్గర అవుతాం? యముడి పేరు దండపాణి, రాముడి పేరు కోదండపాణి. మనం ఎవరికి దగ్గర అవ్వాలి? ధనం అయితే వస్తుందండి మీకు. డబ్బులు ఆవుల ద్వారానే కోట్లు సంపాదించాలని నేను చెప్తా. విజయరామ్ గారిని ఒక మహానుభావుడు ఉన్నారు ఇక్కడ, ఎమరాల్డ్ స్వీట్స్ అంటారు. ఆవుల ద్వారా ఎంత సంపాదించగలరంటే ఈ జపాన్ వాళ్ళు ఆవు పేడ గోవు మూత్రం వాడి ర్యాకెట్ పంపించారు మొన్నే. There is power of cow dung and cow urine. అలాంటి గొప్ప జీవులు మన కోసం భగవంతుడు సృష్టించాడు. కాబట్టి మనం ఎవరి ఆరోగ్యాన్ని, ఎవరి ఆనందాన్ని, ఎవరి కుటుంబాన్ని పాడు చేయకుండా జీవించే జీవిక సాగిస్తూ మంచి పనులు చేస్తూ వెళ్తే ఈ జన్మ సార్థకం అవుతుంది. ఏముంది సార్, అయ్యో ఇప్పుడే ఇప్పుడే చూసామండి, ఇందాకే మాట్లాడేవండి అంటుంటారు, వెళ్ళిపోతారు. మొన్న ఎవరో చెప్పారు, గురుజీ ఆయన ఊరెళ్ళాడు రాము, అర్జెంటుగా పొద్దున్నే బయలుదేరి ఫ్యామిలీ ఫ్యామిలీ. ఏమైంది అన్న, వాళ్ళ బావమరిది నిన్న రాత్రి ఐసీయూలో పెట్టారు, తెల్లారేసరికి అన్నాడు. ఐసీయూ అంటే అర్థమేంటి? I will see you. అదే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ కాదు, I will see you. ఎవరు? భగవంతుడు లేదా యముడు. కాబట్టి యముడు వచ్చేస్తాడు సార్. యముడు రాకముందే మనం బ్యాగులు సర్దుకోవాలి. ఇప్పుడు నా ప్రయాణానికి నేను టెన్షన్ పట్టలే, ఇప్పుడు వెళ్ళిపోవాలి, నేను అర్జెంటుగా వెళ్ళాలి, సర్దుకోవాలి, మళ్ళీ క్యాబ్ ఎక్కాలి, వెళ్ళాలి. అలా మనకి ఎప్పుడు వస్తుంది యముడి దగ్గర నుంచి వాహనం తెలియదు. వాళ్ళు రాత్రి రావచ్చు, 1 మంత్ తర్వాత రావచ్చు, 10 years తర్వాత రావచ్చు, పోవడం కాదు. అందుకని మంచి పని చేద్దాం సార్, మంచి పని చేయండి. మీరు గోల్డ్ అయితే పెంచండి, చక్కగా ఈ డివినిటీని పాడు చేయకుండా ఏం మంచి పని చేయగలరో వీళ్ళకి సపోర్ట్ చేయండి. నా కార్డు ఇచ్చారా వీళ్ళు? సార్ ఎప్పుడన్నా నాకు కాల్ చేయండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు మంత్రం చెప్పండి ఒకసారి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. చాలా సంతోషం సార్, thank you నాన్న. పో.